నేను మొహమ్మద్ ఫయాజ్ రాహుల్ ప్రియాంక గాంధీ సేన కాంగ్రెస్ తెలంగాణ స్టేట్ జనరల్ సెక్రటరీని. అదేవిధంగా మరి మా యొక్క బృందం రాహుల్ ప్రియాంక గాంధీ సేన సీనియర్ నాయకురాలు మాధవి గారు, మన సరస్వతి గారు, మన పద్మ గారు, మరియు వాజిద్ భాయ్ అండ్ జావేద్ భాయ్, జమాల్ భాయ్, రసూల్ భాయ్, భీమ్ వీళ్ళందరి సమక్షంలో కొంతమంది నాగోల్ నుంచి, ఉప్పల్ నుంచి మరి కొంతమంది మన రాహుల్ ప్రియాంక గాంధీలో చేరడానికి వారు వచ్చారు. వారికి వివిధ హోదాల్లో వాళ్ళకు పోస్టులు ఇవ్వడం జరిగింది. రాబోయే కాలంలో అంటే ఆఫ్టర్ రంజాన్ ఓ పెద్ద ఎత్తున బహిరంగ సభ పెట్టాలనుకుంటాను. కనీసం ఆ టైంలో మొత్తం తెలంగాణలో ఉన్న మా యొక్క కార్యకర్తలు ఒక 10,000 మంది దాకా ఉన్నారు. ఆ కార్యకర్తలను పిలిచి మరి రాహుల్ గాంధీని పిలిచి మీటింగ్లో పిలవాలని అనుకుంటున్నాం. మా నేషనల్ ప్రెసిడెంట్ అయిన జగదీష్ శర్మ గారు, పండిత్ జగదీష్ శర్మ గారిని కోరుతాం. తప్పకుండా ఈ సభకు రావాలని వారిని విజ్ఞప్తి చేస్తాం. ఆ దిశలోనే అందరూ మరి కష్టపడతారని హామీ ఇస్తున్నారు. తెలంగాణలో ఉన్న 10,000 కార్యకర్తలు తప్పకుండా రావాలని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని కోరుతూ, అసలు ముఖ్య ఉద్దేశం ఏంటంటే తెలంగాణలో మనం రాహుల్ గాంధీ గారిని లేక ప్రియాంక గాంధీ గారిని ప్రైమ్ మినిస్టర్ చేయడానికే ఈ రాహుల్ ప్రియాంక గాంధీ సేన కాంగ్రెస్ అనేది ఏర్పడ్డది. కాంగ్రెస్ పార్టీ ఎప్పుడైతే అధికారంలో వస్తుందో తప్పకుండా వీరిద్దరిలో ఎవరో ఒకళ్ళు ప్రైమ్ మినిస్టర్ అవ్వడానికే మేము కంకణం కట్టుకున్నాము. దాని తర్వాత వేరే ఉద్దేశం ఏమీ లేదు. ఎప్పుడైతే మా రాహుల్ గాంధీ, మా ప్రియాంక గాంధీ వీరిద్దరిలో ఎవరో ఒకళ్ళు అయిన రోజున మేము మామూలుగా కాంగ్రెస్ కార్యకర్తలుగానే మిగిలిపోతాం. కానీ మా సేన అనేదే దాని పుట్టింది. అది దాని గురించే మేము ఈ ప్రయత్నం సఫలీకృతం అవుతుందని నమ్మకంతో నేను లాస్ట్ ఇయర్ మేలో జాయిన్ అయ్యాను. ఈ రోజు వరకు 10,000 మంది నేను తెలంగాణలో ఈ ఆర్గనైజేషన్లో చేర్చుకోవడం జరిగింది. రాబోయే కాలంలో ఒక కనీసం 10 లక్షల మంది కార్యకర్తలను తయారు చేస్తానని నమ్మకంతో ఈ మిషన్ని ముందు తీసుకువస్తున్నాం. అందరూ అదే ఉద్దేశంతో ఇక్కడ వచ్చారు. ఏదో పదవులు ఏదో రావాలని కాదు, మా సెక్యులర్ మెంటాలిటీ గల్లా మా రాహుల్ గాంధీ గారిని, లేకుంటే సోనియా గాంధీ, ఇందిరమ్మలాగా కనబడే సోనియా ప్రియాంక గాంధీ గారిని ప్రైమ్ మినిస్టర్ గారు చూడాలని, దేశం ఒక యునైటెడ్గా ఉండాలని మా యొక్క ఉద్దేశం. అంతే తప్ప ఏదో రాజకీయాలు చేయాలి, వాళ్ళని వీళ్ళని తొక్కాలని ఏం లేదు. తొక్కేవాళ్ళు తొక్కుతారు, కానీ మనమైతే చేసే పరిస్థితి ఏంటంటే ఇదే ఒక లక్ష్యం. ఆ లక్ష్యం మీరంతా కట్టుబడి ఉన్నారమ్మా.
జై జై తెలంగాణ, జై కాంగ్రెస్, జై
జై కాంగ్రెస్, జై రాహుల్ గాంధీ, జై జై ప్రియాంక గాంధీ.
జై కాంగ్రెస్, జై జై రాహుల్ గాంధీ, జై జై ప్రియాంక గాంధీ.